హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను. మీరు కూడా ఆ స్వామి అమ్మవార్ల కరుణా కటాక్షాలు ఎప్పుడూ నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ఈరోజు వైశాఖ పౌర్ణమి కదండి. వైశాఖ పౌర్ణమి యొక్క విశిష్టత, వైశాఖ పౌర్ణమి నాడు ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, నక్షత్ర హారతి ఎందుకు ఇవ్వాలి, క్షీరదీపం ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ షేర్ చేయబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. పౌర్ణమి నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇలా ఇల్లంతా శుభ్రపరచుకొని పూజా మందిరంలో ఇలా ఒక పీటను ఏర్పాటు చేసుకొని చక్కగా స్వామి అమ్మవార్ల ఫోటో అంటే లక్ష్మీనారాయణ ఫోటో అయినా వెంకటేశ్వర స్వామి లక్ష్మీ లక్ష్మీదేవి సమేతంగా ఉన్న ఫోటోని ఇలా ఏర్పాటు చేసుకోవాలండి. ఎందుకు పీటను ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇంట్లో ఒక పాజిటివిటీ, పండగ వాతావరణం నెల నెలకొంటుందండి. అందుకే పీటను ఏర్పాటు చేసుకోవాలి అన్నాను. ఇరువైపులా స్వామి అమ్మవార్లకి ఎంతో ఇష్టమైన తులసి మాలల్ని ఇలా సమర్పించుకుంటున్నాను. ఇరువైపులా తులసి దళాలతోటి ఇలా చక్కగా నేను ఒక చెట్లలాగా నేను ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకంటే నేను ఇది లాస్ట్లో చూస్తే బృందావనంలో లక్ష్మీనారాయణలు ఉన్నారా అని అనిపిస్తుందండి. అంత తులసి మాలలతో ఈరోజు పూజ చేసుకున్నాను కాబట్టి ఎంత చక్కగా అనిపిస్తుందో చూస్తే కళ్ళకు అంత ఆహ్లాదాన్ని అంత హాయినిచ్చిందనమాట మాకైతే. తర్వాత వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లెపూల మాలను కూడా సమర్పించుకున్నాను. స్వామికి ఇష్టమైన మాలను సమర్పించుకున్నాక అమ్మకి ఇష్టమైన మాలను కూడా సమర్పించాలి కదండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు మాలను సమర్పించుకున్న తర్వాత ఇరువైపులా ఏనుగు బొమ్మల్ని అలా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పంచదీపారాధన ఆవు నెయ్యితో చేస్తే చాలా మంచిదండి. ఈరోజు పంచదీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు అనేది ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఫామ్ అవ్వకుండా పాజిటివిటీతో ఉంటుందండి ఇల్లంతా. అందుకే పంచదీపారాధనలో ఆవు నెయ్యి వేయిస్తే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి వైశాఖ పౌర్ణమి విశిష్టత అన్నాను కదండి. ఈరోజు విష్ణు లక్ష్మీనారాయణుని విష్ణుమూర్తి అంటే లక్ష్మీదేవి సహితంగా విష్ణుమూర్తి ఉన్నా ఇలా పూజించుకుంటూ ఉంటారండి. తులసి దళాలతో పూజించినట్లయితే చాలా మంచిదండి. ఈరోజు ఈరోజు ఎటువంటి పూజలు చేయాలి అంటే ముఖ్యంగా అండి ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం స్కిప్ చేసేసి ఆ స్వామి అమ్మవార్లు పూజ అయిపోయేదాకా ఉంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి మనం పూజ అంతట్లో ఫస్ట్ చేయాల్సింది గణపయ్య పూజ అండి. గణపయ్య పూజ పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించుకున్నాక దీపం ధూపం నైవేద్యం సమర్పించుకుంటే సరిపోతుందండి. అంటే మనం ఏ పూజ చేసినా ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని స్వామిని ఆరాధించిన తర్వాతే మనము లక్ష్మీనారాయణని ఆరాధించుకోవాలి. ముఖ్యంగా నేను ఇక్కడ లక్ష్మీనారాయణలోది విగ్రహం లేదండి, అంటే వెంకటేశ్వర స్వామి నా దగ్గర విగ్రహం లేదు కాబట్టి నేను లక్ష్మీ అమ్మ విగ్రహము నేను ఇలా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి ఈరోజు పాలతో అంటే ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే చాలా మంచిదండి. శంకు ఉంది కదండి, దక్షిణావృత శంకు, శంకులో చక్కగా నీళ్లు నీళ్ళల్లో పచ్చకర్పూరం జవ్వాది పౌడర్ కూడా వేసుకొని మనము ఇలా అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. పీఠానికి కూడా సెంటర్ ఆసన స్కిప్ స్కిప్ మిస్ అయిపోయిందండి క్లిప్పు.
సెంటు, జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం వేసుకున్న తర్వాతనే మనము ఇలా పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే సుగంధభరితంగా ఉంటుందో అక్కడ అమ్మ స్థిరంగా ఉంటుందటండి. అమ్మకి సుగంధభరితంగా శుచి శుభ్రత అంటే చాలా ఇష్టమటండి. అందుకే మనం పూజ చేసినా కూడా, మనం ఇంట్లో ఎవరైనా వచ్చినా కూడా లక్ష్మీ కళ ఉట్టిపడుతుందా అని అంటూ ఉంటారు కదా, అలా అండి. శుచి శుభ్రత ఎంత ముఖ్యమో మనకు అమ్మ అలా ఉంటే స్థిరంగా ఉంటుందండి. ఇలా నేను అమ్మవారికి పసుపు, కుంకుమ, చందనంతో ఇలా నేను అభిషేకం చేసుకున్నాను. తర్వాత దీపం సమర్పయామి అని దీపం చూపించుకున్నాను, ధూపం కూడా చూపించుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలతో ఈరోజు మనము అభిషేకించినట్లయితే చాలా ప్రీతి చెందుతుందటండి. అంటే ఈ ప్రీతి అని ఎందుకన్నానంటే అమ్మవారికి ఇష్టమైంది, ఇప్పుడు మనకి ఇష్టమైంది ఎవరైనా మనం చేస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది మనకు, అలా అనమాట. అంటే అమ్మవారికి ఎంత ఇష్టమైనవన్నీ మనం సమర్పించినట్లయితే ఈరోజు చాలా మంచి జరుగుతుంది. ముఖ్య విషయం ఏంటంటే ఇలానే చేయాలా, ఇలాంటి డెకరేట్ పెట్టాలా మనము అని అయితే ఏమీ లేదండి. ఏంటంటే మన కళ్ళకు హాయినిచ్చి ఒక పాజిటివిటీ మన బ్రెయిన్కి వస్తుంది కాబట్టి ఇలా అందంగా అలంకరించుకోవాలని నా భావన అండి. ఉన్న దాంట్లోనే మన శక్తి కొలది మనం అందంగా అలంకరించుకుంటే స్వామి అమ్మవార్ల ఆహ్వానం చెప్పుకొని మన ఎదురుంగున్నారంటే మనం ఎవరైనా ఏం చేస్తామండి, అందంగా డెకరేట్ చేసుకోవాలి, అందంగా చూసుకోవాలి ఆ స్వామి అమ్మవార్లని అనిపిస్తుంది కదా, అందులో భాగమేనండి ఇది. మనం ముఖ్యంగా మన మనసులో భక్తి భావన ముఖ్యమండి. నా ఉద్దేశం అయితే అదేనండి, ఇలానే చేయాలని అయితే ఏమీ లేదు. మనస్ఫూర్తిగా ఒక రెండు తులసి దళాలు సమర్పించిన ఆ స్వామి ఎంతో ప్రీతి చెందుతాడంటండి ఈరోజు. తర్వాత ఇలా నేను దీపలక్ష్మిని కూడా చక్కగా నేను అలంకరించుకున్నాను. సుగంధభరితంగా పుష్పాలతోటే నేను ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాను. దీపలక్ష్మిలను కూడా ఇలా అలంకరించుకున్నాను. అష్టదళ దీపం అండి ఇది, సారీ అష్టలక్ష్మి దీపం అండి. చక్కగా ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇలానే చేసుకోవాలని అయితే ఏమి లేదండి, మన ఇష్టం, మన స్థాయి, మన స్తోమత అంతేనండి. తర్వాత వచ్చేసి ఇలా నేను అందంగా పుష్పాలను అలంకరించుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు సత్యనారాయణ వ్రతం అన్నాను కదండి, చేసుకుంటే చాలా మంచిదండి. ఆ స్వామి కథ విన్నా కూడా ఈరోజు చాలా మంచిది. ఎటువంటి దానాలు చేయాలంటే అండి, ఈరోజు దానం చేసిన ధర్మం ఏదైనా చేసినా కూడా పాపాలన్నీ తొలగిపోతాయండి. జన్మాంతరంగా వచ్చిన పాపాలన్నీ తొలగిపోతాయి. విశేష ధనప్రాప్తి కలుగుతుంది ఈరోజు. అంటే మన శక్తి కొలది కష్టాలలో ఉన్నవారికి పట్టెడు అన్నం పెట్టినా కూడా చాలా మంచిదండి ఈరోజు. ముఖ్యంగా ఇక్కడ చూడండి, నేను తులసి దళాలతోటి నేను మా వారు ఇద్దరం కలిసి ఈరోజు గోవిందనామాలు చదువుకుంటూ మేము పూజ పూజ అనేది చేసుకుంటాము. ఈ రోజు అనే కాదండి, ఎప్పుడైనా ఇంకా మా వారు పూజలు అంటే ఖచ్చితంగా ఆయన చెయ్యి అనేది ఉంటుంది. ఈ ఫోటోలు కెమెరాల ముంగటే కాదండి, బ్యాక్గ్రౌండ్ కూడా తనే మొత్తం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి తను అభిషేకం చేసిన ఎంతో ఇష్టంగా చేసుకుంటారు తను. ఇక్కడ చూడండి, అభి అంటే గోవిందనామాలు చదువుతూ ఉన్నారు మా వారు. ఒక్కొక్క దళం అనేది సమర్పించుకుంటూ ఉన్నాను. తర్వాత ఈరోజు విష్ణుమూర్తికి తులసి దళాలు ఎందుకు సమర్పించాలంటే అండి, అఖండ ధనప్రాప్తి కలుగుతుంది.
ఇంట్లో ఏ లోటు లేకుండా ఖచ్చితంగా ఉంటారండి. వీలైతే ఒకవేళ తులసి మాలలు ఇవన్నీ కొనుక్కరావడం కష్టము అని అనుకుంటే మాత్రానికి రెండు తులసి దళాలు ఉన్నా కూడానండి సమర్పించుకుంటే చాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో విషయం ముఖ్యంగా ఏంటంటే అండి, లక్ష్మీ అమ్మను మనము స్వామిని మనం ఫస్ట్ మనం కీర్తించి పొగిడి మాట్లాడి తా స్వామితోటి తర్వాతనే అమ్మని మనం ఆరాధిస్తేనంటే చాలా ప్రీతి చెందుతుందటండి. ఇది నేను చాలా దగ్గర విన్నాను, పెద్దలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. లక్ష్మీనారాయణులు అంటే నారాయణుని కీర్తించిన తర్వాతనే మనము ఆరాధించిన తర్వాతనే మనం అమ్మని మనము ఆరాధించినట్లయితే చాలా మంచిదటండి. చాలా సంతోషిస్తుందట అమ్మ. ఇంకా అమ్మకి ఇష్టమైనవి మనం ఖచ్చితంగా చేస్తాం కదండి. ఇంకా నా దగ్గర ఉన్న సుగంధభరితంగా ఉన్న పువ్వులతోటి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నానండి. అమ్మవారికి చెప్పాను కదా ముందే, సుగంధభరితంగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ అమ్మ తిష్టంగా స్థిరంగా తిష్ట వేసుకొని కూర్చుంటుందటండి. ఇక్కడ తామర గింజలు, చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఇలాంటి వాటితో నా దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో నేను అమ్మవారిని ఇలా నేను అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే కూర్మ అవతారం అండి. ఈరోజు స్వామి అవతరించిందంటే విష్ణువు యొక్క దశావతారాలలో రెండో అవతారమే కూర్మ అవతారం అండి. మహావైశాఖి నాడు అంటే వైశాఖి అని కూడా అంటారండి వైశాఖ పౌర్ణమిని. ఈ పౌర్ణమి నాడు గా జ్ఞా జ్ఞాన పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజుని బుద్ధ పౌర్ణమి అని కూడా పిలుస్తారండి. వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థుడు జన్మిస్తాడు. సిద్ధార్థుడు అంటే బుద్ధుడేనండి. అది వైశాఖ పౌర్ణమి నాడు జ్ఞానం కూడా ఆయనకి వస్తుందటండి. అందుకనే ఈరోజు జ్ఞాన పౌర్ణమి అని కూడా అంటారు. దీని వెనుక ఉన్న పురాణం అండి ఇది. ముఖ్యంగా ఈరోజు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. సాయంత్రం పూట వెన్నెల పారాయణం చేసుకుంటే ఇంకా మంచిదండి. లలిత సహస్రనామం చదువుకున్నట్లయితే ఎటువంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఎటువంటి దోషాలున్నా అన్నీ పోతాయండి. ఇది నా నమ్మకం. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి, మంచి ఫలితాలు అనేది మనకి ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత నక్షత్ర హారతి అనేది ఖచ్చితంగా ఇస్తే మంచిదండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వీలైతేనండి, చాతనైతే వీలైతే. తర్వాత ఇక్కడ చూసారా, నేను క్షీరదీపం కూడా పెట్టుకున్నాను. అంటే రాగి దాని ఇత్తడి దాంట్లో కానీ నిండుగా అంటే సగం దాకా పాలు పోసి పైన నెయ్యితోటైనా నువ్వుల నూనె వేసేసి చిన్న హోల్ పెట్టేసినండి ఆకుకి, తమలపాకుకి అలా దీపారాధన చేసుకున్నాను. క్షీరదీపం పెట్టుకుంటే కూడా చాలా మంచిది ఈరోజు. ఆ తర్వాత వచ్చేసి ఇది నక్షత్ర హారతి అండి. ఇది ఎలా చేస్తున్నానంటే ఇవి ఒత్తులండి, ఇది బొడ్డొత్తులు అంటారు, సారీ బొడ్డొత్తుల్ని నేను ఇరవై ఏడు చేసుకున్నాను. ఇరవై ఏడు చేసుకొని చక్కగా ఇలా అంటే మనకు తామర పుష్పంలాగా ఇలా ఏర్పాటు చేసుకొని ఒకటే ఒత్తిలాగా పైకి అనుకుంటేనండి ఇరవై ఏడు నక్షత్ర హారతి ఇలా ఇస్తూనే ఉంటాను నేను. శుక్రవారం ఎప్పుడైనా విశేష పూజలు అన్నప్పుడు నక్షత్ర హారతి ఇస్తూ ఉంటాను నేను. అందుకే ఇంకా నాకు అలవాటు కాబట్టి ఇలా చేసేసాను. ఇంకా ఎప్పుడైనా వీడియో క్లియర్గా చూపిస్తాను మీకు ఎలా చేయాలి ఎలా పెట్టాలి అనేసి. ఇరవై ఏడు ఆకులను కూడా పెట్టుకుంటానండి. అంటే ఇరవై ఏడు అని ఎందుకు అంటున్నా అంటే నక్షత్రాలు ఇరవై ఏడు కదండి. మనకు నక్షత్ర దోషాలు ఏమైనా ఉంటే కూడా చక్కగా నివారణ అవుతాయండి. నక్షత్ర హారతి ఇస్తూ ఉంటారు, పెద్ద పెద్ద గుళ్ళల్లో ఇస్తూ ఉంటారు. మన దగ్గర అది లేదు కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇంకా నేను మా వారు ఆ స్వామి అమ్మవారిని ఆహ్వానం చెప్పుకున్నాం కదా, ఇలా హారతి ఇచ్చుకున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.